Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో Department of Food Science and Technology ఆధ్వర్యంలో ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా ఆహార్ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ హాజరై ఆహార్ మహోత్సవ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ రకాల వంటకాలను విద్యార్థులు, అధ్యాపకులు తమ కుటుంబ సభ్యులతో కలిసి వండి దీనిలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమాలని అతిథులతో పాటు వివిధ కళాశాలల నుంచి వచ్చినటువంటి అధ్యాపకులు, విద్యార్థులు హాజరై వాటిని పరిశీలించి ఆహార విలువలు తెలుసుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
నానమ్మ మనవడు కాంబినేషన్ అంతే కదా. నానమ్మ మనవడు, నానమ్మ మనవడు. మాకు ఇలాంటి బంధాలు కావాలి. మా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం అనే మా కుటుంబంలో చూస్తున్నారుగా, మంచి పండగ జరుగుతుంది. పండగ రిలేటెడ్ టు ఫుడ్ ఫెస్టివల్. ఇదేంటంటే రేపటి రోజు అంటే అక్టోబర్ పదహారు తారీఖున వరల్డ్ ఫుడ్ డేని సెలబ్రేట్ చేస్తుంటూ జర్నీ ఆఫ్ ఫుడ్ని మనం సెలబ్రేట్ చేస్తాం. మేమేం చేస్తున్నామంటే నైన్టీన్ సిక్స్టీకి ముందున్న రుచులు, పంతొమ్మిది వందల ఎనభైకి ముందు రుచులు, రెండు వేల సంవత్సరానికి ముందున్న రుచులు, అక్కడి నుంచి ఇప్పటికి అంటే generation of people, generation of change in cuisine అన్నది కూడా మేము ఆలోచిస్తున్నాం. పిల్లలకి తరాలు మధ్యన అంతరాయం అంతరాలు ఉంటున్నాయి కాబట్టి ఫుడ్ ఫెస్టివల్ అన్నా చేస్తే అందరికీ ఇష్టపడేది ఫుడ్ కదా. అందరం ఇష్టపడే ఇష్టంగా తినేది. ఏ పని చేసినా సరే ఫైనల్లీ మనం అన్నం తినాల్సిందే. ఆ అన్నం కూడా రుచిగా ఉండి ఇంకా స్పెషల్స్ ఏమన్నా ఉంటే మనకి బాగుంటుంది. సో చిన్నపిల్లలకి, మా స్టూడెంట్స్కి మిల్లెట్స్ లేకపోతే ఇలాంటి న్యూట్రిషియస్ ఫుడ్ గురించి చెప్పాలనే మా తాపత్రయం. ఎందుకంటే బర్గర్లు, పిజ్జాలు చేసే హడావిడి మూలన ట్రెడిషనల్ ఫుడ్ అన్న విషయం మీద మనుషులు ఎక్కువ మంది ఆలోచించడానికి మానేస్తున్నారు, ఎస్పెషల్లీ ప్రస్తుతం ఉన్న తరం. ఈ దీన్ని పిల్లలకి ఈ ఏజ్ నుంచి అలవాటు చేద్దామనేది నా తాపత్రయం. So department of food technology ఆధ్వర్యంలో ఆదికవి నన్నయ యూనివర్సిటీలో ఒక పండగ చేస్తాం పండగ చేసుకుంటున్నాం. ఇవాళ ఈస్ట్ గోదావరి రుచులు చెప్తున్నాం, రేపటి రోజున వెస్ట్ గోదావరి రుచులు చూపిస్తున్నాం. మాకు జ్యూరీ మెంబర్స్గా నిష్ణాతులు, న్యూట్రిషన్ గురించి మాట్లాడే డాక్టర్స్, హౌస్ వైఫ్స్, లేకపోతే ఫుడ్ గురించి ఆలోచించే ఫుడీలు రకరకాల మంది ఉన్నారు. మా దగ్గర చూడండి, అమ్మమ్మ మనవరాలు, తాతగారు సారీ నానమ్మ మనవడు, వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అంటే ఎవ్రీబడి, అసలు క్యాంపస్ అంటే ఏంటో కూడా తెలియనటువంటి పాత తరానికి వాళ్ళ యొక్క మనవళ్ళు మనవరాళ్ళ మూలాన, మా స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళ మూలాన మేము క్యాంపస్లోకి వాళ్ళు వచ్చారు అని ఒక పెద్ద ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో అందరం కలిసి ఉంటే సొసైటీ కూడా బాగుంటుంది, మంచిని ఎక్కువగా చెప్పడానికి మనకి అవకాశం ఉంటుంది. సో మీరు కూడా రేపటి రోజున మధ్యాహ్నం నుంచి కూడా ఈ ఛానల్ ద్వారా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆదికవి నన్నయ యూనివర్సిటీకి రండి. వెజిటేరియన్ ఫుడ్ ఒకవైపు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఒకవైపు జరుగుతుంది. రేపు వెస్ట్ గోదావరి రుచులు చూపిస్తాం. సో మీరు కూడా ఎక్కువ నెంబర్లో వచ్చి పార్టిసిపేట్ చేయండి. నమస్తే.